ప్రముఖ నటి Renu Desai ఇటీవలే ప్రెస్ మీట్ లో కుక్కల విషయంలో చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్ గా మారాయి. గత రెండు రోజులుగా ఈ అంశం అన్ని మీడియాల్లో మార్మోగిపోతోంది. అనేక మంది Renu Desaiపై విమర్శలు చేస్తుండగా మరికొంతమంది మద్దతు ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా మరోసారి తన గత ప్రెస్ మీట్ నేపథ్యంలో జరుగుతున్న రాద్ధాంతంపై ఇన్స్టాగ్రామ్ లో చేసిన వ్యాఖ్యలు వైరల్ గా మారాయి. ఇక ఇటీవల నేను సమావేశాన్ని ఏర్పాటు చేసి ముప్పై నిమిషాలకు పైగా మాట్లాడితే చాలా మంది దానిలో ఎవరికి కావాల్సిన వారు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వారికి ఇష్టం వచ్చిన రీతిలో వైరల్ చేస్తూ ఇష్యూను తప్పుదోవ పట్టించి ట్రోల్స్ చేస్తున్నారన్నారు. మనుషులు, యానిమల్స్ అంతా బాగుండాలి, కానీ కొన్ని కుక్కలు ఇబ్బంది పెట్టాయని అన్నింటినీ అలా చంపడం భావ్యం కాదు అని చెప్పడమే తన ఉద్దేశ్యమన్నారు. ఇక కుక్కలు, పిల్లులు, కోతులు అన్నీ ఒకరోజు పోతాయి, మనిషి ఎప్పటికీ శాశ్వతం కాదని ప్రతి ఒక్కరూ ఒకరోజు వెళ్లిపోవలసిందే అంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అంతేకాకుండా ప్రభాస్ నటించిన కల్కి సినిమాను ప్రస్తావిస్తూ, ప్రభాస్ కల్కి మూవీ చూసారా? అదే కలియుగం, ఎలాగైనా అక్కడికి వెళతాం, ప్రశాంతంగా ఉండండి, మంచిగా ఉండండి అంటూ హెచ్చరించారు. తాజాగా Renu Desai చేసిన ఈ వ్యాఖ్యల వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ గా మారింది. ప్రముఖ నటి Renu Desai ఇటీవలే ప్రెస్ మీట్ లో కుక్కల విషయంలో చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్ గా మారాయి. గత రెండు రోజులుగా ఈ అంశం అన్ని మీడియాల్లో మారుమోగిపోతోంది. అనేక మంది Renu Desaiపై విమర్శలు చేస్తుండగా మరికొంతమంది మద్దతు ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా మరోసారి తన గత ప్రెస్ మీట్ నేపథ్యంలో జరుగుతున్న రాద్ధాంతంపై ఇన్స్టాగ్రామ్ లో చేసిన వ్యాఖ్యలు వైరల్ గా మారాయి. ఇక ఇటీవల నేను సమావేశాన్ని ఏర్పాటు చేసి ముప్పై నిమిషాలకు పైగా మాట్లాడితే చాలా మంది దానిలో ఎవరికి కావాల్సిన వారు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వారికి ఇష్టం వచ్చిన రీతిలో వైరల్ చేస్తూ ఇష్యూను తప్పుదోవ పట్టించి ట్రోల్స్ చేస్తున్నారన్నారు. మనుషులు, యానిమల్స్ అంతా బాగుండాలి, కానీ కొన్ని కుక్కలు ఇబ్బంది పెట్టాయని అన్నింటినీ అలా చంపడం భావ్యం కాదు అని చెప్పడమే తన ఉద్దేశ్యమన్నారు. ఇక కుక్కలు, పిల్లులు, కోతులు అన్నీ ఒకరోజు పోతాయి, మనిషి ఎప్పటికీ శాశ్వతం కాదని ప్రతి ఒక్కరూ ఒకరోజు వెళ్లిపోవలసిందే అంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అంతేకాకుండా ప్రభాస్ నటించిన కల్కి సినిమాను ప్రస్తావిస్తూ, ప్రభాస్ కల్కి మూవీ చూసారా? అదే కలియుగం, ఎలాగైనా అక్కడికి వెళతాం, ప్రశాంతంగా ఉండండి, మంచిగా ఉండండి అంటూ హెచ్చరించారు. తాజాగా Renu Desai చేసిన ఈ వ్యాఖ్యల వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ గా మారింది.